రోజువారీ వంటకాల్లో japan వాసులు ఉప్పు అధికంగా వేసుకుంటున్నారట. ఉప్పు ఎక్కువగా తినడం ఆరోగ్యానికి మంచిది కాదన్న విషయం మనకు తెలిసిందే. కానీ జపనీయులు చాలామంది అదేమీ పట్టించుకోకుండా ఉప్పును ఎక్కువ మోతాదులో వినియోగించడం శాస్త్రవేత్తల్ని బాధించిందట. అందుకే ఉప్పు వాడకాన్ని తగ్గించడానికి మీజీ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఎలక్ట్రిక్ సాల్ట్ స్పూన్ని తయారు చేశారు. బ్యాటరీతో నడిచే ఈ స్పూన్తో తినే ఏ పదార్థమైనా మన నోటికి ఉప్పుగానే ఉంటుంది. వంటకాల్లో అసలు ఉప్పు ఏమాత్రం వేయకపోయినా స్పూన్కి అమర్చిన స్విచ్లను అడ్జస్ట్ చేసుకుంటూ ఉప్పు మోతాదును పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. spoon నుంచి ఉప్పు ఎలా వస్తుంది అనే కదా మీ సందేహం. ఈ ఎలక్ట్రిక్ స్పూన్తో పదార్థాలను తీసుకుంటున్నప్పుడు విద్యుద్దీకరణ జరిగి కొన్ని మేలు చేసే లవణాలు విడుదలయ్యేలా దీన్ని డిజైన్ చేశారు శాస్త్రవేత్తలు. japan మార్కెట్లో అడుగుపెట్టిన ఈ spoon ధర దాదాపు రూపాయలు 10,000 దాకా పలుకుతోంది. ఏళ్ల తరబడి ఉప్పు కొనుక్కునే బదులు ఈ ఒక్క spoon తెచ్చుకుంటే ఖర్చుకి ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యానికి మేలు జరుగుతుందని ఎంతోమంది జపనీయులు దీన్ని కొనుగోలు చేయటానికి మక్కువ చూపుతున్నారట.